Red bucket biryani గురించి ఎప్పుడు మేము వినడమే కానీ ఎప్పుడు కూడా తినలేదు. అయితే ఫస్ట్ టైము ఆర్డర్ ఇచ్చుకుంటున్నాము. అయితే ఇందులో కూడా టేస్ట్ చూశాక ఎలా ఉందో చెప్తాం. అయితే ముందు స్విగ్గీలో చూసాము. స్విగ్గీలో కంటే జొమాటోలో రేట్ తక్కువ పడడంతో జొమాటోలో ఒక చికెన్ స్పెషల్ బిర్యానీ ఆర్డర్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ బకెట్స్ అనేవి one persons, two persons, three persons అంటూ వేరువేరుగా ఉంటాయి. మేము వన్ పర్సన్ అయితే ఆర్డర్ ఇచ్చాము. మాకు కూపన్ పోగా ఈ RED BUCKET SPECIAL BIRYANI అనేది వన్ పర్సన్కి త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్ అనేది పడింది. ఇదిగోండి, ఆర్డర్ని రిసీవ్ చేసుకున్నాం. అయితే బిల్ చూసుకున్నట్లయితే బిల్లుపై క్యాష్ ఏం వేయలేదు, అంటే ఆన్లైన్ పేమెంట్ చేస్తాము. అయితే ఆన్లైన్ పేమెంట్ చేసిన వాళ్ళకి టెన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. అయితే మాకు ఎంత వస్తుంది అనేది ఇంకా తెలియదు. ఇప్పుడు రెడ్ బకెట్ మీద చూసుకున్నట్లయితే ఇక్కడ రాసింది చూడండి, red chicken special biryani one person కని రాసింది. ఓపెన్ చేస్తున్నాను చూడండి. మొత్తం పైనంతా కూడా చికెన్ సిక్స్టీ ఫైవ్ ముక్కలు, చూస్తే అబ్బా నోరు ఊరిపోతుంది అన్నట్లుగా చికెన్ బిర్యానీ అనేది కూడా కనిపిస్తుంది. ఈ పీసెస్ అనేవి మొత్తం ఎన్ని ఉన్నాయో ఒక పక్కకు తీసి మొత్తం బిర్యానీ సర్వ్ చేసిన తర్వాత ముక్కలు పంచుదామని చెప్పి పక్కన పెట్టాను. మొత్తం టోటల్ చూసుకున్నట్లయితే ఎయిట్ పీసెస్ అనేవి వచ్చాయి. ఇక ఈ బిర్యానీ ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మొత్తం అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అయితే ఈ చికెన్ పీసెస్ ఎయిట్తో పాటుగా మధ్యలోనే బిర్యానీలో దమ్ పీసెస్ కూడా రెండు ఉన్నాయి. ఒకటేమో చికెన్ జాయింట్ ఉంది, ఇంకోటేమో మామూలుగా చికెన్ పీస్ అనేది ఉంది. అంటే ఇద్దరు సర్వ్ చేసుకోవచ్చు ఈ బిర్యానీ మొత్తం. పీసెస్ కూడా ఈక్వల్గా ఇద్దరికి పంచుకునే విధంగా చక్కగా రెండు పీసెస్ అనేవి ఇచ్చారు. ఇప్పుడు ఈ బిర్యానీని మా ఇద్దరు పిల్లలకి కూడా సర్వ్ చేస్తున్నాను. ఇద్దరికి కూడా ఈక్వల్గా సర్వ్ చేసి పీసెస్ కూడా దమ్ పీసెస్ కూడా రెండు ఉన్నాయి కదా, ఇద్దరికి కూడా ఒక్కొక్కటి పెట్టాను. తర్వాత ముందు చికెన్ సిక్స్టీ ఫైవ్ పీసెస్ మొత్తం ఎయిట్ ఇచ్చారు కదా, అవి కూడా ఇద్దరికి ఫోర్ ఫోర్ ఈక్వల్గా వేసేసాను. అయితే బిర్యానీ టేస్ట్ చేసిన తర్వాత వెరీ గుడ్ కాదు గుడ్ అని చెప్పారు. అయితే మేము బిర్యానీలు ఎక్కువగా ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాము. Zeeshan, Paradise, Eater Stop, Alpha, Helapuri, Bombay restaurant, ఇంకా ఇలా చాలా రెస్టారెంట్లో ఆర్డర్ పెట్టుకున్నాము. అయితే వీటిల్లో మా అబ్బాయికి అయితే జీషాన్ దమ్ బిర్యానీ, ఆల్ఫా దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. మా అమ్మాయికి అయితే ప్యారడైజ్ ఫ్రై బిర్యానీ అన్నా, ఈటర్ స్టాప్ ఫ్రై బిర్యానీ అన్నా చాలా ఇష్టం. అయితే మీకు ఏ రెస్టారెంట్లో బిర్యానీ అంటే చాలా ఇష్టం కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.